Hi hello friends, welcome to our channel Ammunew twenty twenty four అండి. ఈరోజు సంక్రాంతికి సంబంధించిన ముఖ్యమైన భాగం మనకి ఏంటంటే భోగి రోజు చేసుకునే భోగి పిడకలు అవి ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది ఆవు పేడ అనమాట. దీన్ని ఇలాగా ముద్దగా చేసుకోవాలి తెచ్చుకున్నది. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని అలా చేతిలోకి రౌండ్గా బాల్స్లా చేసుకొని, మా హస్బెండ్ అయితే ఎవ్రీ ఇయర్ చేస్తారండి ఇది. మేము యూట్యూబ్ కోసం అయితే చేయట్లేదండి, మేము ఎవ్రీ ఇయర్ చేసుకునేది. ఈరోజు బ్లాగ్ పెడుతున్నాం అనమాట. సో ఈరోజు అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ముందుగా అలా బాల్స్ అన్నీ ఒక చెట్టుకు కానీ గోడకు కానీ వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ మా పిల్లలకి తెలియాలని మేము అయితే చేస్తున్నాం అనమాట. మా వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చొని బ్రష్ అయితే చేసుకుంటున్నారు. ఇలా చెట్టు అంతా నింపేస్తారండి ఎవ్రీ ఇయర్. మేము ఇదేంటంటే తర్వాత భోగి దండకు సరిపడా వేసేసుకొని మిగతావన్నీ మేము ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటామండి. ప్రతి ఫ్రైడే అండ్ మంగళవారం కూడా మేము ఫ్రైడే ట్యూస్డే వీటితో ధూపం అయితే ఇల్లంతా వేస్తాం అనమాట అండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్పేసి ఆవు ధూపం అనేది చాలా విశిష్టమైన అన్నమాట అండి. ఇల్లు కూడా శుద్ధి అవుతుంది. సో మనకి చూసారా, ఎలాంటి టైంలో అయినా గోమూత్రం ఇలాంటివి వాడుతుంటాం కదా. సో ఇది మేము కూడా దానికోసం వాడుతూ ఉంటాం అనమాట. మాకు రెగ్యులర్గా యూజ్ అవుతుందండి. ఇంచుమించులో రోజు విడిచి రోజు ఇల్లంతా కూడా మేము ఈ ఆవు పిడకల దాంతోనే ధూపం అయితే వేసుకుంటామండి. అందులో సాంబ్రాణి వేస్తాం అనమాట వెలిగించి. ఇవి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. చూసారు కదా, పాపం మా హస్బెండ్ అయితే చాలా కష్టపడుతున్నారండి. ఇలా చూసుకొని చేసుకున్న తర్వాత ఒక మిడ్ పాయింట్లో మనము ఇలా దండ గుచ్చుకోవడానికి ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అన్నిటికి తర్వాత వన్ బై వన్ ఇలా హోల్స్ అయితే పెడతాం అనమాట అండి. దండకి అవైలబుల్గా ఉంటుంది. ఇలా సర్కిల్స్తో పాటు ఇందులో కొన్ని విచిత్రమైన షేప్స్ కూడా వేయాలి. ఇలా కొంచెం పెద్దగా ఒకటి వేసుకోవాలన్నమాట. దీన్ని అయితే వెన్న ముద్ద అంటాం మేము. మరి మీరు ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చేయండి, కామెంట్ చేయండి. దీనికైతే ఐదు హోల్స్ పెట్టాలి. ఇది వచ్చి అరటి పండు అంట అనమాట అండి. కొంచెం పొడుగ్గా వేసుకోవాలి ఇలాగా. దీనికైతే త్రీ హోల్స్ పెట్టాలన్నమాట. ఇందులో మనం సూది పెట్టుకుని గుచ్చుకుంటాం అనమాట మిడిల్స్ దాంట్లో.
నాకు
సో ఇది మా సంక్రాంతి విశిష్టతలో ఫస్ట్ రోజు మాకు అవసరమైంది మేము చేసాం.
గుచ్చుతా రెండు రెండు గుచ్చుతా.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.